హాయ్ ఫ్రెండ్స్, అందరికన్నా ముందే మనం తీసుకొస్తున్నాం మన ఛానల్లో. ఇది సంజ ఉత్సవ్ అని చెప్పి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇవాళ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మినిస్టర్స్, ఎమ్మెల్యేలు, కలెక్టర్స్ అందరూ వస్తారు ఓపెనింగ్కి. ఇరవై ఆరో తారీఖు నుంచి ఈ మంత్ ముప్పై డిసెంబర్ వరకు జరుగుతుందండి సంజ ఉత్సవం అని చెప్పి. మనకి స్టెల్లా కాలేజ్ ఆడిటోరియంలో జరుగుతుంది. ఇది అయితే ఓపెనింగ్ కోసం ఇంకా అందరూ ఎదురు చూస్తున్నారు. అందరూ స్టాల్స్ అయితే కనుక పెట్టేసి రెడీగా ఉన్నారు. అందరూ వచ్చి వస్తారు. ఇప్పుడు మీటింగ్ జరిగి ఓపెనింగ్ అయితే చేస్తారు. మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, కలెక్టర్స్ అందరూ వస్తారు. ఇలా ఊరికే లుక్అవుట్ ఒకసారి చూడండి. అన్ని లేపాక్షి వాళ్ళు పెట్టారు, ఆప్కో వాళ్ళు పెట్టారు, మన గవర్నమెంట్ సంస్థలు అన్నీ పెట్టారు కొన్ని ఇద్దరు ముగ్గురు. మిగతా అంతా కూడా మనకి డ్వాక్రా సంఘాల తరపున పెట్టారండి. అన్నీ జూట్ బ్యాగ్లని, హ్యాండ్ బ్యాగ్లని, తర్వాత శారీస్ అని, డ్రెస్ మెటీరియల్ అని, తర్వాత కలంకారీ చీరలు, పట్టు చీరలు, ఇంకా రకరకాలుగా అన్నమాట. అన్ని అన్ని గ్రూపుల వాళ్ళు వాళ్ళ వాళ్ళు.